ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna. మా ఇంట్లో ఈ చట్నీలు అంటే మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చట్నీ ఇష్టం అనమాట. మా శ్రీవారికి ఈ శనగపప్పుతో చేస్తాను. ఆల్రెడీ పెట్టాను ఇది ఎలా చేయాలో. ఈ చట్నీలన్నీ Mahankali Annapurna Ruchulu అని నా ఛానల్లో పెట్టాను. ఇది శనగపప్పు చట్నీ మా శ్రీవారికి ఇష్టము. ఇదేమో పల్లీలు కొబ్బరి వేసి చేస్తానన్నమాట. ఇది మా చిన్న కోడలికి ఇష్టము. ఇది ఓన్లీ ప పల్లీలే, పల్లీలు చక్కెర చింతపండు రసం వేసి ఇది చేస్తాను. ఈ మూడు రకాల చట్నీలు ఉన్నాయి వీడియోలో. ఇదైతే చిన్నపిల్లలందరికీ నచ్చుతుంది అనమాట. ఇది సపరేట్గా అలా చిన్నపిల్లల చట్నీ అని పెట్టిన. ఇక మా మా ధన్వికనైతే అన్ని చట్నీలు తింటుంది. మా ధన్విక నేను అన్ని చట్నీలు తింటాము కదా బేట. అవు. ఇక మా ధన్విక ముక్కులకు మూతులకు అంతా ఇట్లా పూసుకొని ఇక నాకేస్తుంది చట్నీలు. ధన్విక బాగుందా చట్నీ? బాగుందా? ఆ పెట్టుకో, పెట్టేసుకో. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగున తీశాను.